నమస్కారం ప్రజలారా, మా జగనన్న 175కు 175 నియోజకవర్గాల్లో గెలసాలా, మేమిచ్చిన హామీలే మమ్మల్ని గెలిపిస్తాయి. అదేవిధంగా 25 పార్లమెంట్లు 25 గెలచాలా, 30 సంవత్సరాల పాటు మాయన్న అధికారంలో ఉండాలా అనేటువంటి వ్యక్తిగా, అన్నను ప్రేమించే మనిషిగా, మా ycp పార్టీని గౌరవించేటువంటి వ్యక్తిగా నేను ప్రతి ఒక్కసారి కూడా అన్నకి ఏదైనా డ్యామేజ్ చేస్తే జరుగుతూ ఉంటా. అందులోనూ నాకు కుక్కకేసి అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి కుక్క పెడిగ్రీ వేశారు, తప్పదంగా ఖచ్చితంగా మాట్లాడాలా. అందులో భాగంగానే మా కొడాలి నాని అన్న అంటే మనందరికన్నా సుపరిచితులే, క్యాషినో అనుకోవచ్చు, గుట్కా అనుకోవచ్చు, రేటట్లో మాట్లాడుకుంటారు, అయినా మనకు సంబంధం లేదు. ఎందుకంటే జనసేన వాళ్ళు tdp వాళ్ళు సభగా మాట్లాడతారు. ఎందుకంటే కొడాలి నాని అన్న అంటే అంత అభిమానించే వ్యక్తిని నేను. మీకు గతంలో కూడా వేరే సినిమా తీశారు, ఆ సినిమాలో కూడా మంచి క్యారెక్టర్ వేశారు మనుషులు బాగా బ్రహ్మాండంగా. అవన్నీ వదిలేవో ఇప్పుడే మాట్లాడాడు చూద్దాం. నా బా ఏమి అందమరా, ఏమి అందమరా స్వామి, ఈ గడ్డం ఈ కత్తాయి మెహర్బానీ.
సూపర్ అన్నా, సూపర్.
ఎవరికి వస్తుంది ఈ మాదిరి? మరి నువ్వెప్పుడు వచ్చావురా?
ఇప్పుడేనా?
చెప్పేటప్పుడు ఇక్కడ వీడియోలు జరుగుతున్నప్పుడు రాకూడదు, ఓయ్ తలుపు తీసి రావాలా బుల్లేగా.
సరే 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 అన్నా, ఓకేనా.
ఏం మాట్లాడుతున్నాడు అన్నందా ఉండండి.
ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టకుండా బ్యాంకులో లోన్ ఇస్తారా?
ఎందుకు ఇచ్చారో? అవును మా క్యాన్సరు, బస తరకం పోయినాము, వాళ్ళు లెగ్గట్టుకుంటా మాకు ట్రీట్మెంట్ చేస్తారా? చేస్తారా చెప్పండి? చెయ్యరు. మేము లెగ్గట్టాలు తీసుకోవాలా? ఎందుకంటే సరే నేను మళ్ళీ మాట్లాడతా, ఆఖరిలో అన్నీ కూడా మాట్లాడతాలే. చెప్పు నా చెప్పు.
ప్రభుత్వ ఆస్తి తాకట్టు పెట్టకుండా బ్యాంకు లోన్ ఇస్తాడా?
ఇచ్చాడా?
పలానా తాకట్టు పెట్టాలి, పలానా తాకట్టు పెట్టకూడదు, పలానాది మార్టిగేజ్
మావాడు మొన్న ఏం చేశా అంటే లెక్కలేక నా కిడ్నీ కొనుక్కోండి అని చెప్పి పోయినాడు. ఈ కిడ్నీలో రాళ్ళు ఉన్నాయరా, నీది పని చేయదు అని చెప్పాడు. అందుకని చెప్తా వాళ్ళు మావాడు. చెప్పరా చెప్పు.
చేయాలి, పలానా షూటీ చేయాలని ఏమన్నా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాశారా?
ఏ భారత రాజ్యాంగంలో రాసుండా,
సెక్రటేరియట్ చంద్రబాబు గారిదా?
అన్నా
ఏ భారత రాజ్యాంగంలో రాసుండదు ఓయ్ గుడివాడలో క్యాష్లో పెట్టకూడదని.
అన్నా అన్నా అన్న వచ్చా అన్నా?
ఎవరు ఎవరు ఓయ్
అన్న అన్నా ఆ అన్నన్నా
ఎవర్రా?
కొడాలన్నా అడ్డన్నా వచ్చాడు.
ఏడా తలుపుది తలుపుది రమన్ రమన్ రమన్
ఓకేనా?
ఏందన్నా ఎటున్నా?
నానేనా నమస్తే. బా తిప్పాను వేసాను, నువ్వు మగోడుగా, నీ గురించే మాట్లాడతావుడా.
నమస్తే. ఏం మాట్లాడుతున్నావు?
అదే నువ్వు ఇదే ఏంది లోను పెట్టినారు కదా, సచివాలయం మొన్న పెట్టినాం కదా.
పెట్టినాం, పెడతాం.
అంటే ఇప్పుడు మనకేందంటే 151 సీట్లు ఎందుకు గెలిపించారు ఇలా?
మేము అమ్ముకున్నాక తాకట్టు పెట్టడానికి పెట్టినారు.
ఏంది
ఏ వేస్తాం మేము?
నాకు కూడా ఒకరు వీణా
ఓకే అన్న.
ఉమ్.
చాలు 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 చాలు. బా ఎట్ట నువ్వు పర్సనల్గా యాడించానా తెప్పించావా?
మాకు సపరేట్ ఉంటుందిలే.
అటు కాదు, ఎవరన్నా కట్టేవాడు సపరేట్ ఉంటాడా అంటా. ఇట్లానా దగ్గరికి రా, నాకు భయం నేను చూస్తా ఉంటే.
చెప్పు చెప్పు.
ఇప్పుడు 151 సీట్లు ఎందుకు ఇచ్చారు?
ఉమ్. అసలు తాకట్టు పెట్టడానికి ఇస్తున్నారు మాకు.
ఇచ్చినారు, మనం పెట్టినాం కదా, ఇప్పుడేం పెరుగుతారా?
ఉమ్. ఎవరు పెరిగేది మనల్ని?
ఇప్పుడు మనకేందంటే 175 170 సీట్లు గెలిచాలా.
ఉమ్. దర్శనం మన దగ్గర మరి పార్టీ.
మందే 2024లో గెలిచే ఇప్పుడు ఆల్రెడీ కిడ్నీలు లివర్లు పెట్టినావునా, కిడ్నీలు లివర్లు తాకట్టు పెట్టేశాం కదా, ఇప్పుడు ఏమైంది?
పెడదాం. ఉమ్. మిగిలినవి కూడా పెడతాం. అవ్వకపోతే
మిగిలినట్టు పెడతాం. ఇప్పుడు భూములు ఆస్తుల మీద మన స్టాంప్ వేసుకున్నాము, అన్న బొమ్మ ఇలా
వేస్తాం. అని బాబా ఒప్పుకోరు కదా గవర్నమెంట్.
అన్న బొమ్మ వేసాం కదా,
కొన్ని కొన్ని వేస్తాం అంటే.
కొలంబస్లో
కొన్ని కొన్ని బుక్కుల మీద వేసిన్నాము. ఇప్పుడు మళ్ళీ మన మాట, ఒరే ఆడెవరు నా ఫోటోలు ఏమన్నా తెచ్చారేమో చూడండి రో, కొడాలి నాని
ఉమ్.
లేదు లేదన్నా,
అన్న వచ్చాడని చెప్పి అటు తీయకండి. ఇప్పుడు
ఉమ్.
151 వచ్చాయన కిడ్నీలు లివర్లు పెట్టాము, సచివాలయం కూడా పెట్టాము.
ఉమ్. ఉమ్.
మీ బిడ్డ మీ బిడ్డ అన్నాము, అన్నాము లేదా?
అన్నాం.
మరి మీ బిడ్డకు మీ ఇంట్లో వాటా ఉండదనా? ఉంటుందా ఉండదా?
ఉంటుంది కానీ మా దగ్గర ఉండదు.
అట్ట కాదు, మన దగ్గర ఉండాలి అది.
అట్ట
నీకు
ఉంది కదా.
కుదిరితే
అర్థం కాలా? ఇప్పుడు నువ్వు ఉండవయ్యా, నీకు బిడ్డలు ఉంటారు, నీ బిడ్డలకు నువ్వు వాటా ఇచ్చావు, ఇవా ఇచ్చావు కదా.
ఇష్టం.
అదే మాదిరి జగన్ అన్న కూడా వాటా వేయాలంటా నేను.
అందుకనే కదా.
ఎందుకంటే మీ బిడ్డ మీ బిడ్డ తండ్రి లేని బిడ్డ అని చెప్పి బెంగ పెట్టినాం. ఏం పెరిగినారు ఎవరో స్వామి ఆడ ఫోటోలు పాడు తెచ్చారో చూడరు, ఈ చాలా మళ్ళీ ఇబ్బందులు వచ్చాయి మాకు, ఈ అవలే కాదు ఇది. ఇప్పుడు మన బిడ్డకు మనం వీకుంటే ఎవరు ఇచ్చారు అంటా నేను.
ఆయన 10 రూపాయలు సంపాదింటే మనం 11 రూపాయలు సంపాదించాలి అందుకనే కదా పెట్టేది ఇది.
అది ఇప్పుడు మగోడు మాట మాట్లాడండి అబ్బా.
అంతే మరి.
కాదు నా ఈ దారాలని ఏడ తెచ్చావునా?
ఎక్కడ దొరికితే అక్కడ తీసుకుంటారు తము.
బాగా మెడలో బాగా బంగారు గొలుసులు గిలుసు చేసా బాగానే కొట్టేట్టున్నావా
ఈ మధ్యన కొట్టినాము కొంచెం గట్టిగా.
గట్టిగానేనా? ఏమన్నా మమ్మల్ని కూడా చూడండి అయ్యా.
నువ్వు నేను మాకన్నా ఎక్కువ కదా, అంతర్జాతీయ కార్యదర్శిగా నువ్వు.
అయినా మేము రాష్ట్రంలో ఉండలేం కదా, మనం అంతర్జాతీయంగా చూసుకోవద్దా?
అందుకని నీకు చేసినా మేము.
అది మగోడు మనం మాట్లాడినా. ఇప్పుడు ఎట్ చేద్దాం? ఇప్పుడు గుడివాడలో రేపైంది పరిస్థితి. అయితే మైనా ఒక మాటను, ఇప్పుడు మన ఇంటికాడనే రోడ్డు వేసుకోలేదే అని బెంగుతా రెడీ చేయాలబ్బా
వేసుకుంటే బాగోదు కదా.
అట్టంట. సర్లే సరే, ఇప్పుడు ఎట్ట ఏంది పరిస్థితి? ఇప్పుడు ఫైనల్గా ఏం చెప్దాం రాష్ట్రంలో ప్రజలకు?
పెడతాను, గెలిపించండి. వండి కొడతా తగలబెడతాం.
175 175 మా గుడివాడ నాని అన్న తరపున నేనేం చెప్తున్నానంటే, గుడివాడలో మా నాని అన్నను అత్యధిక మెజారిటీతో గెలిపించండి, మేము రోడ్డు వేసుకుంటామని. ఈ మా ఇంటి ముందు గుడివాడలో కాదు, మా నాని అన్నను అత్యధిక మెజారిటీతో గెలిపించితే నాని అన్న ఇంటి ముందు రోడ్డు వేసుకుంటాం, అంతే కదనా?
అంతే మరి, అంతే.
ధన్యవాదాలు నా అబ్బా, నమస్కారం సార్.
సరే అండి.
గుడివాడ క్యాసినో డాన్సినా ఒకసారి వద్దులే, ఏయ్ ఏ కాదు ఒకసారి డాన్స్ బై గుడివాడ క్యాసినో.
వదిలే అన్న, బాగా అందరు చూసినారు కదా, మొత్తం చూసినారు కదా అన్న. సరే మరి ఉంటా మరి.
ధన్యవాదాలు అయ్యా, ధన్యవాదాలు. నన్ను ఏమన్నా ఒకరు మమ్మల్ని గుర్తుపెట్టుకొని ఈసారి 175 ఖచ్చితంగా గెలుస్తావు.
100కు 100%.
బా నమస్కారం నాయన.